అలా నేను మీ cs rao. ప్రధానమంత్రి హోదాలో ఉండేటువంటి వాళ్ళు కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఉండేటువంటి కానీ, లేదా కేంద్ర మంత్రుల హోదాలో ఉండేటువంటి వాళ్ళు కానీ ఏదైనా ప్రకటన చేశారంటే దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా కొంతమేరకు ఉంటుంది. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన మేరకు దాని తీవ్రత ఎంత అనేది ఆధారపడి ఉంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి వచ్చారు. ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభలో ప్రసంగించారు ఆయన. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో అమరావతి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద ఆయన ఒక ఆవిష్కరణ చేశారు. హైదరాబాద్ని ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారో దానికి మించిన విధంగా అమరావతిని అభివృద్ధి చేయగలరు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో IT ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అనే ఆసక్తి తనకు ఉండేది అనేటువంటి విషయాన్ని కూడా చెప్తూ, ఒక విజనరీని చంద్రబాబు నాయుడు గారు భారీ ప్రాజెక్టులను సక్సెస్ చేయటంలో, ఇన్ టైంలో దాన్ని పూర్తి చేయటంలో కూడా ఆయనకి పూర్తి స్థాయి అవగాహన ఉంది అనేటువంటి విషయాన్ని నరేంద్ర మోడీ గారు చెప్పారు. అంటే అమరావతి అనుకున్న టైంలో పూర్తవుతుంది, 2028 కల్లా అమరావతి పూర్తవుతుంది అనేటువంటి విషయాన్ని నరేంద్ర మోడీ గారు చాలా క్లియర్గా చెప్పారు. అంతేకాదు, దానికి అవసరమైనటువంటి మౌలిక వనరులు కానీ, నిధులు కానీ, ఇతరత్ర సౌకర్యాలు కానీ కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, అన్ని రకాల సహాయ సహకారాలను అందిస్తుంది, భుజం భుజం కలిపి అమరావతిని నిర్మిస్తాము, మనం కలిసి నిర్మిస్తాం అనేటువంటి విషయాన్ని ఆయన కుండబద్దలు కొట్టి చెప్పారు. దాంతో అమరావతికి సంబంధించినటువంటి హైప్ పీక్ స్టేజ్కి వెళ్తూ ఉంది. దాని ప్రభావం ఎక్కడ పడుతుంది అని అంటే హైదరాబాద్ మీద సహజంగా పడుతుంది. ఎందుకనంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ జూన్ 2 వరకు కూడా గత ఏడాది. ఆ తర్వాత ఎవరి రాజధాని వాళ్ళది అన్నట్టు ఉంది. ఈ రెండు ప్రాంతాలని కంపేర్ చేయటం అనేది కేసీఆర్ గారు శ్రీకారం చుట్టారు. అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట అనేక సందర్భాల్లో అమరావతి ప్రాజెక్టు కూలిపోయింది, హైదరాబాద్ భూముల రేట్లు పెరిగాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎకరం అమ్ముకుంటే తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఎకరం అమ్ముకుంటే ఆంధ్రప్రదేశ్లో 100 ఎకరాలు వస్తుంది. ఇది కదా గ్రోత్ అని చెప్పి ఆయన ఎన్నికల సందర్భంగా తెలంగాణ సమాజానికి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. పక్కా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఆయన మాట్లాడారు ఎన్నికల సమయంలో. సాధారణంగా ఏ పొలిటీషియన్ కూడా రియల్ ఎస్టేట్ని ప్రాతిపదికగా తీసుకొని ఎన్నికలకు వెళ్ళరు. కానీ కేసీఆర్ గారు 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండేటువంటి భూముల ధరలను బేరీజు వేస్తూ రియల్ గ్రోత్ అనేది తాను చేశానని చెప్పుకునేటువంటి ప్రయత్నం ఆయన చేశాడు. అయితే తెలంగాణ సమాజం విశ్వసించలేదు. కేసీఆర్ గారిని ఫామ్ హౌస్కు పరిమితం చేసింది. దాంతో అసలు స్వరూపం బయటకు వచ్చింది. తెలంగాణలో భూముల ధరలు ఎంత ఆర్టిఫిషియల్గా పెంచారు ఆయన అనేది. ఈ 14 నెలల్లో దాదాపుగా తెలంగాణ వ్యాప్తంగా పెరిగినటువంటి గతంలో ఉన్నటువంటి రేట్లు అలానే ఉండిపోయాయి, లావాదేవీలు తగ్గిపోయాయి. ఏ స్థాయిలో తగ్గిపోయాయంటే 40% రియల్ ఎస్టేట్ గ్రోత్ తగ్గింది. 40% అంటే లావాదేవీలు జరగకుండా హైదరాబాద్లో 40% తగ్గిపోయింది. ఇది అఫీషియల్గా ఆక్స్ఫామ్ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టు. సో అంత స్థాయిలో తగ్గిపోయింది. మరి అదే సమయంలో అమరావతిలో భూముల రేట్లు ఇప్పుడు పెరిగినాయి, ఇంకా పెరగబోతున్నాయి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం. అంటే గతంలో కేసీఆర్ గారు చెప్పిన దాని ప్రకారం అమరావతి బాగుంటే హైదరాబాదు డల్లగా ఉంటుంది, హైదరాబాదు బాగుంటే అమరావతి డల్గా ఉంటుంది. ఇది ఆయన చెప్పినటువంటి సూత్రం. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పట్లేదు. అమరావతి డెవలప్ కావాలి, హైదరాబాదు డెవలప్ కావాలి, తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు కూడా ముందుండాలి, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, రెండు తెలుగు రాష్ట్రాలు డెవలప్ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. అందుకే హైదరాబాద్ తోటి కనెక్టివిటీని పెంచుతున్నాడు. అమరావతికి ఎక్స్ప్రెస్ హైవేని తీసుకురాబోతున్నారు. కేవలం 2 అవర్స్లోనే హైదరాబాద్ నుంచి అమరావతికి చేరుకునేలాగా ఎక్స్ప్రెస్ హైవేని వేస్తున్నారు. బుల్లెట్ ట్రైన్స్ని కూడా వేయబోతున్నారు. ఆ రకమైనటువంటి ప్లాన్స్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తయారు చేశారు. రాబోయేటువంటి రోజుల్లో అమరావతి హైదరాబాద్ వేరు వేరు కాదు అనేటువంటి అభిప్రాయం కలిగేలాగా రవాణా సౌకర్యాలని కల్పిస్తూ ఉన్నారు. రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రెండు రాజధానులు అభివృద్ధి చెందాలి అని ఆయన ఆశిస్తూ ఉన్నారు. తెలంగాణకి గ్రోత్ ఇంజిన్ హైదరాబాద్. దాదాపు 25 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి 2020 విజన్ అనేటువంటి ఒక విత్తనం మహావృక్షమై తెలంగాణకి ఇప్పుడు హైదరాబాద్ ఒక కల్ప వృక్షంలాగా మారింది.
70% ఆదాయం తెలంగాణకి హైదరాబాద్ నుంచి వస్తుంది. హైదరాబాద్ ఇవాళ ఈ స్థాయిలో ఉండటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను చెప్పడం కాదు, కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కేసీఆర్ గారు కూడా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి గురించి, చంద్రబాబు నాయుడు గారి పథకాల గురించి చెప్తూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో వేసినటువంటి అభివృద్ధి అనేటువంటి విత్తనం ఇవాళ మహావృక్షమై తెలంగాణలో సంపదను క్రియేట్ చేసి దాదాపు బడ్జెట్ని 3 లక్షల కోట్లను దాటించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో అమరావతి కూడా డెవలప్ కాబోతుంది. దానికి ఒక విజన్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు, 2029 2047 అనేటువంటి విజన్ని. ఆ విజన్ సాకారం అయితే కనుక అమరావతిలో భూముల రేటు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. క్వాంటమ్ కంప్యూటర్స్, క్వాంటమ్ కంప్యూటింగ్ రాబోతుంది రాబోయేటువంటి రోజుల్లో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది. కాబట్టి అక్కడ దానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ తోటి సమానంగా అమరావతిని కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. సో దాంతో ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కొంత డల్ అని అనిపిస్తూ ఉంది, అమరావతి కొంత స్పీడప్ అయినట్టు కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమన్వయం, లేదంటే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు భౌగోళికంగా రాష్ట్రాలు విడిపోయినప్పటికి కూడా సోదరభావంతో ఉన్నారు. పొలిటీషియన్సే ఈ రెండు రాష్ట్రాల మధ్య క్లడ్జెస్ పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అంతరాలు పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం. కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలు హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నారు, అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఇక్కడ, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు ఎవరైనా సరే ఎక్కడ 10 రూపాయలు మిగులుతుంది అనుకుంటే అక్కడికి వెళ్ళిపోతారు. ఇప్పుడు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు అమరావతికి షిఫ్ట్ అయిపోతున్నారు, అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నారు, అమరావతిలో భూములు కొనుగోలు చేస్తున్నారు. అక్కడ గ్రోత్ కనిపిస్తుంది, అమరావతి నిర్మాణం జరుగుతుంది కాబట్టి కనిపిస్తుంది. పైగా నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చారు కాబట్టి 3 సంవత్సరాల్లో అమరావతి నిర్మాణం పూర్తవుతుంది కాబట్టి 3 ఇయర్స్కి అంచనా వేసుకుని పెట్టుబడులు ఇప్పటి నుంచే అక్కడ పెట్టడానికి ఇన్వెస్టర్స్ అక్కడికి వెళ్తున్నారు. అందుకే గన్నవరం ఎయిర్పోర్ట్కి సంబంధించి విమానాల ఫ్రీక్వెన్సీ పెరిగింది. 90% ఆక్యుపెన్సీ తోటి ఫ్రీక్వెన్సీ దాదాపు 40% పెరిగింది అక్కడ. అదే ఇండికేషన్ గ్రోత్కి.
హైదరాబాద్లో మీకు డొమెస్టిక్కి సంబంధించినటువంటి ఫ్రీక్వెన్సీ తగ్గింది, ఇంటర్నేషనల్ ఫ్రీక్వెన్సీ యాజ్ ఈజ్గానే ఉంది, బట్ ఆక్యుపెన్సీ డొమెస్టిక్కి తగ్గింది. ఇదే గ్రోత్ ఇండికేషన్కి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు మనం. సో నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఒకే ఒక స్టేట్మెంట్ అమరావతిలో, రాబోయేటువంటి రోజుల్లో అమరావతి వికసిత్ భారత్కి గ్రోత్ ఇంజన్ కాబోతుంది అని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? హైదరాబాద్ అనేది తెలంగాణ గ్రోత్ ఇంజన్, బెంగళూరు అనేది కర్ణాటక గ్రోత్ ఇంజన్, చెన్నై అనేది తమిళనాడుకి గ్రోత్ ఇంజన్. మరి ఆంధ్రప్రదేశ్కి గ్రోత్ ఇంజిన్ అమరావతి కేవలం రాష్ట్రానికే కాదు దేశానికి అని చెప్పి చెప్తున్నారు నరేంద్ర మోడీ గారు. అంటే దేశ రెండో రాజధాని అమరావతి కాబోతుంది అనేటువంటి సంకేతాలు ఆయన ఇండైరెక్ట్గా ఇచ్చారు. ఏ రాష్ట్రానికైనా ఆ రాజధాని గ్రోత్ ఇంజిన్గా ఉంటుంది. మరి నరేంద్ర మోడీ గారు ఏమన్నారు? ఆంధ్రప్రదేశ్కి అమరావతి గ్రోత్ ఇంజినే కాదు, వికసిత్ భారత్కి గ్రోత్ ఇంజిన్ అన్నారు. అంటే దాంట్లో ఉండేటువంటి పరమార్థం ఏంటనేది, అర్థం ఏంటనేది మీరు కూడా ఒకసారి ఆలోచించవచ్చు. అందుకే అది అర్థమైనటువంటి వాళ్ళు అక్కడ పోయి పెట్టుబడులు పెడుతున్నారు. దాని కారణంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డల్గా ఉంది అనేది రియల్ ఎస్టేట్ సంస్థలే చెప్తూ ఉన్నాయి. 40% రియల్ ఎస్టేట్ లావాదేవీలు పడిపోయినాయి అని చెప్పి. సో రాబోయేటువంటి రోజుల్లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ మరింత పెరిగితే అప్పుడు రెండు రాష్ట్రాలు కూడా డెవలప్ అవుతాయి. హైదరాబాద్లో పెరుగుతుంది, అమరావతిలో కూడా పెరుగుతుంది. సో ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు తెలుగు రాష్ట్రాలని సమాంతరంగా తీసుకెళ్తారా, లేదంటే ఒకదాని ప్రభావం మరొక దాని మీద ఉంటుందా కేసీఆర్ గారు చెప్పినట్టు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.